హాయ్ అందరికి నమస్తే నా పేరు నజీర్ ప్రజెంట్ అయితే మనం భవానీపురం అవుట్ ఏజెన్సీ ఏరియాలో వచ్చిన ఒక రేకుల్ షెడ్ అయితే చూస్తున్నాం ఈ ఏరియా అంబేద్కర్ నగర్ అంటారు అట్లాగే అవుట్ ఏజెన్సీ భవానీపురం అంటారండి స్వాతి రోడ్కి ఆ సమీపంలో అయితే ఉంటుంది విజయవాడ సిటీలో భవానీపురంలో ఒక అరవై మూడు గజాలు ఇండిపెండెంట్ హౌస్ కావాలని చాలామంది లో బడ్జెట్లు అయితే అడుగుతున్నారు సో వాళ్ళ కోసం తీసుకురావడం జరిగింది ఇది రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి అరవై మూడు గజాలు సో చుట్టూ ఉన్న లొకేషను ప్రాపర్టీ అయితే మీకు చూపిస్తాను పద్దెనిమిది లక్షల రూపాయలు అయితే చెప్తున్నారండి సో ఒకసారి అయితే లొకేషన్ వ్యూ అండ్ ప్రాపర్టీ అయితే చూద్దాం ప్రాపర్టీ దగ్గర ఉన్న రోడ్ అండి చూడొచ్చు సిమెంట్ రోడ్ భవానీపురం అవుట్ ఏజెన్సీ అంటారు సో ఈ రోడ్లో మనకి ఇటువైపు అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉంది మస్తన్ గారు మస్తన్ గారు లేడీస్ ఎవరైనా ఉంటారు లైవ్లో పడతారు కొంచెం అటువైపు నుంచి ఏమన్నా సో మనకి ఇది కామన్ అండి ఈ రోడ్ ఈ సందులో మనకి ఆ రేకుల షెడ్ బ్యాక్ సైడ్ రెండు పోస్టుల రేకుల షెడ్ ఇల్లు అయితే ఉంది ఇది రేకుల షెడ్ అండి టెన్ హెన్స్ ఉన్నారు ఇంట్లో రేకులు షెడ్ ఇల్లు ఇది రెండు పోర్షన్స్ ఉంటాయి ఇట్లాగా ఇందులో ఒక పోర్షన్ అయితే చూపిస్తాను నేను ఓపెన్ లో ఉందా అది ఇలా పోర్షన్ టైప్ అయితే ఉంటుందండి అక్కడ రేపు టెనెంట్ ఉన్నారు సో ఒకసారి ఇటు వైపు అయితే చూపిస్తాను దేని దానికి వాష్రూమ్ బయట ఇచ్చారండి ఈస్ట్ వైపు అయితే ఉంటుంది ఇది అటాచ్ వాష్రూమ్ వచ్చింది దీనికి రేకులు అండి స్థలం కింద అనుకోండి భవానీపురంలో అయితే రావడం జరిగింది మనకి ఈ ప్రాపర్టీ అరవై మూడు గజాలు ఇక్కడ నుంచి జూమ్ చేస్తా లేదు పర్వాలేదు సో ఇట్లాగే ఇందాకలాగే ఉంటుందండి టెనెంట్స్ ఉన్నారు కాబట్టి జూమ్ చేసి చూపిస్తున్నారు మీకు సో రెండు పోర్షన్లు ఇల్లు ఇది సో లొకేషన్ చూసేసుకుందాం బండి చెప్పేయండి సరిపోతుంది లొకేషన్కి వెళ్దాం అండి ఇంకా ఇది అంబేద్కర్ కాలనీ అవుట్ ఏజెన్సీ భవానీపురం అంటారు మీరేంటంటే మన ఇరవై హోల్సేల్ కాంప్లెక్స్ రోడ్ నుంచి స్వాతి రోడ్లో తీసుకుంటున్నాను సో లొకేషన్ వీడియో అయితే చూపిస్తున్నాను అండి మీకు పద్దెనిమిది లక్షలు ప్రాపర్టీ ఇది కొంచెం ఇల్లు బాగా చేయించుకుంటే బాగుంటుంది ఈ ఏరియాలో పద్దెనిమిది లక్షల్లో రావడం కష్టం అరవై మూడు గజాలు ఇల్లు అండి ఇది తూర్పు ఫేస్ అయితే ఉంటుంది సో లొకేషన్ వ్యూ అయితే చూపిస్తున్నాం మనం భవానీపురం అండి ఇది భవానీపురం అవుట్ ఏజెన్సీ చూడండి హైవే అంత సమీపంలో ఉందో అన్ని సిమెంట్ రోడ్లు అయితే ఉన్నాయి విజయవాడ మున్సిపల్ వాటర్ కృష్ణానది వాటర్ వస్తుంది ట్రాన్స్పోర్టేషన్ బాగుంటుంది అన్ని సౌకర్యాలు దగ్గరగా ఉంటాయి సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్ ఏరియాలోనే మనకి పద్దెనిమిది లక్షల రూపాయలకి ఒక ఇండిపెండెంట్ హౌస్ భవానీపురంలో సేల్కి రావడం జరిగింది స్లైడ్ నెగోషియబుల్ అయితే ఉంది మనకి ఆ ప్రాపర్టీ మీద లోన్ కూడా వస్తుంది సో ఇంటికి వెళ్దాం రాంగ్ సైడ్ వద్దు మనం చూపించండి పర్వాలేదు సో అవుట్ ఏజెన్సీ అంటారు ఇది సో మనం ప్రజెంట్ అయితే ఇప్పుడు హైదరాబాద్ హైవే రోడ్ మేచి విజయవాడ టు హైదరాబాద్ హైవే రోడ్లో ఉన్నాం అయితే ఏంటంటే రాంగ్ సైడ్లో వెళ్ళలేం కాబట్టి నేను మళ్ళీ ఇటువైపు వెల్కమ్ ఓట్ నుంచి అయితే తిరిగి మళ్ళీ స్వాతి రోడ్డు విజయవాడ వైపు అయితే వెళ్తానండి ఇది భవానీపురం దర్గా చూడొచ్చు సో మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో ఉంది రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ లోన్ వస్తుంది ఈ ప్రాపర్టీకి సో లొకేషన్ వ్యూ అయితే చూస్తున్నాం మనం వెల్కమ్ టు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అయితే ఉందండి ప్రాపర్టీ పద్దెనిమిది లక్షలు ఇండిపెండెంట్ హౌస్ లో కాస్ట్లో ఉంది అరవై మూడు గజాలు మన స్థలం అయినా ఇల్లు కట్టుకుంటే మంచి హౌస్ అయితే పడుతుంది లేదా రెండు పోషళ్ళు అద్దెకించుకున్న రెంట్ కూడా వస్తుందండి ప్రజెంట్ కాంప్లెక్స్ రోడ్ అన్నమాట స్వాతి రోడ్కి అయితే వెళ్తున్నాం మనం ఇప్పుడు స్వాతి రోడ్కి అయితే వెళ్తున్నాం అంటే భవానీపురం అవుట్ ఏజెన్సీ ఏరియాలో వచ్చిన అరవై మూడు గజాల ఇండిపెండెంట్ హౌస్ దగ్గర ఉన్న లొకేషన్ వీడియో అయితే మీకు చూపిస్తున్నా నేను అవుట్ ఏజెన్సీ అంటే ఇక్కడ వస్తుంది సో మనకు కొంచెం ఈ దారి కొంచెం రాంగ్ రూట్ అని చెప్పి మనం తిరిగి అయితే వెళ్ళాం సో ఇదేనండి మన భవానీపురం దగ్గర ఉన్న స్వాతి సెంటర్ అంటారు చూశారు కదా ఇది స్వాతి సెంటర్ స్వాతి దగ్గరికి వెళ్ళాలి ఫ్రెండ్స్ దాకా లాగా పోలించేయండి ఇది స్వాతి సెంటర్ అండి స్వాతి సినిమా హాల్ ఈ ప్రైకేషన్స్ ఏరియాలోనే మీకు దగ్గరలో మీకు ఒక ఇండిపెండెంట్ హౌస్ పద్దెనిమిది లక్షల రూపాయలకు రావడం జరిగింది ఈ మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటే కనుక స్క్రీన్ పేర్ల నెంబర్కి కాల్ చేయండి ఐడి నెంబర్ నైన్ జీరో వన్ ఎయిట్ అండి అండ్ మా టీమెంట్స్ అయితే ప్రాపర్టీ విసిటింగ్ అయితే చేపిస్తారు వివరాలు అయితే చేస్తారండి అండ్ స్వాతి రోడ్కి సమీపంలో ఉంటుంది భవానీపురం అవుట్ ఏజెన్సీ అంబేద్కర్ నగర్ అనమాట సో ఇండిపెండెంట్ హౌస్ స్థలం కింద వెతుకున్న లో కాస్ట్లో వెతికే వాళ్ళు ఒకసారి గమనిస్తారని అయితే నేను కోరుకుంటున్నానండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఎస్పీ అసోసియేట్ నల్జీ